హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ అంటే చాలా ఖరీదు ఎక్కువ అని చెప్పేసి అందరూ అనుకుంటారు.
Yes.
ఆ, చాలా టైం తీసుకుంటుందని చెప్పేసి కూడా అనుకుంటారు. ఒక్కసారి హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ చేసిన తర్వాత అవకాశాలు బాగుంటాయని చెప్పేసి అందరూ అనుకుంటారు. అట్ the same time అంత ఈజీ కాదని కూడా చాలామంది ఫీలింగ్. అందుకని ఆ సైడ్ వెళ్ళే వాళ్ళ సంఖ్య ఎలా ఉందో, దాని గురించి ఆలోచన చేసేవాళ్ళు కూడా ఎందుకు మనకు అవసరమా అని చెప్పేసి, పోటీ ఎక్కువ అని చెప్పేసి వెనకడుగు వేస్తున్న వాళ్ళు కూడా ఎక్కువ ఉంటారు. సో మరి అలాంటి కోర్సును మీరు ఫ్రీగా అందిస్తున్నారు, ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయకుండా, ఒక్క రూపాయి కూడా ఫీజు తీసుకోకుండా.
రైట్.
సో ఫస్ట్ అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది మీకు? అక్కడి నుంచి మనం స్టార్ట్ చేద్దాం.
We started this, అంటే మేము ఇది Indo American Hospitality Academy twenty twenty one two thousand twenty వన్లో స్టార్ట్ చేసాము.
మ్మ్.
బేసికలీ నేను అంటే మా మదర్ you know పేరు మీద I have started this. మా మదర్ the blood క్యాన్సర్లో she passed away. So we wanted you know I wanted to do some you know N G O and you know ఆమె పేరు మీద చేద్దామని ప్లాన్ ఉండింది.
okay.
సో కృపాస్ కెరియర్ ట్రైనింగ్ సెంటర్ అని I started in two thousand seventeen మా మదర్ పేరు మీద. Then
okay, mother ఎప్పుడు చనిపోయారు?
Two thousand fifteen.
ఫిఫ్టీన్లో.
Yes yes you know so she was also into lot of service you know చాలా మందికి హెల్ప్ చేసేవారు. So with that purpose only we I have started this you know to help the community. అయితే ట్వంటీ ట్వంటీ వన్లో you know I you know started this Indo American Academy Hospitality Academy. అప్పుడు నాకు ఇంటర్నేషనల్ కనెక్షన్స్ కొన్ని you know వచ్చాయి through U S and through you know European countries. And మాది ఆల్రెడీ నాది ఇంకో ఇంటర్నేషనల్ ప్లేస్మెంట్ కంపెనీ ఉంది. ఆ company American Skills and Personal Development అని. So I'm the South India head for that. So I'm already you know doing that, but నేను ఈ పిల్లల్ని సపోర్ట్ చేయాలి, you know some skill development to provide an opportunity అందరికీ. ఒక uh, ఇందులో ఏంటంటే రిసెషన్ ఉండదు. The student three months చేసినా, త్రీ ఇయర్స్ చేసినా, డెఫినెట్లీ ఇండస్ట్రీలో జాబ్స్ అనేది ఎవ్రీ టైం అవైలబుల్ ఉంటాయి. ఓకే, సో అండ్ స్టూడెంట్ ఏంటంటే జర, uh, కొద్దిగా ఎఫర్ట్ పెట్టాల్సి వస్తుంది you know. సో కొన్నిసార్లు ఏంటంటే త్రీ ఇయర్స్ చేయాలంటే లాంగ్ డ్యూరేషన్ అయిపోతుంది పిల్లలకి. అండ్ బట్ the same అంటే మేము బేసిక్ ట్రైనింగ్ ఇస్తాము. బేసిక్ ట్రైనింగ్ ఇచ్చి immediately we you know three years three months తర్వాత we can place them in all this properties, and అక్కడ కూడా వాళ్ళకి సిక్స్ మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది. Practical training will happen in the hotels, in the Q S R joints మేము ఇక్కడ పెట్టిస్తాము. వాళ్ళకి అక్కడ బేసిక్ స్కిల్స్ నేర్పిస్తారు. So these things you know students can get. కానీ uh, మా సైడ్ నుంచి ఏంటంటే we want to support the community.